లేబర్ కార్డు అంటే ఏంటో మీకు తెలుసా? లేబర్ కార్డు వల్ల ఎన్ని ప్రయోజనాలు ఉంటాయో మీకు తెలుసా? భవన నిర్మాణ ఇతర రంగాల్లో కార్మికులకు ప్రభుత్వాలు లేబర్ గుర్తింపు కార్డులను ఇస్తాయి. అందులో మేస్త్రీలు, కూలీలు, పెయింటర్సు, ఎలక్ట్రీషియన్లు, ప్లంబర్లు, నిర్మాణ సామగ్రి సరఫరా చేసే డ్రైవర్లు, కూలీలు, అదేవిధంగా కమ్మరి, వడ్రంగి, సెంటరింగ్ వర్క్స్, వెల్డర్స్, మట్టి పని, ఇటుక బట్టుల్లో పనిచేసే వారు ఈ కార్డును పొందేందుకు అర్హులు. ఆన్లైన్లో దరఖాస్తు చేసుకుని సంబంధిత ధృవపత్రాలు కార్యాలయంలో అందజేయాలి. తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరూ లేబర్ ఇన్సూరెన్స్ కు అర్హులు. అయితే ఇక్కడ ప్రయోజనాలు ఏంటంటే ఒకసారి తెలుసుకుందాం. పాలసీదారు సహజ మరణం పొందితే లక్ష ముప్పై వేల రూపాయలు అందుతాయి. అలాగే ప్రమాదవశాత్తు మరణిస్తే వాళ్లకు ఆరు లక్షల రూపాయల ఇన్సూరెన్స్ అందుతుంది. ఒక ఇంట్లో ఇద్దరు ఆడపిల్లలు ఉంటే ఒక్కొక్కరికి వివాహ నజరానా ముప్పై వేలు అందుకుంటారు. ప్రసవ కానుకగా రెండు ప్రసవాలకు ముప్పై వేల రూపాయల చొప్పున వచ్చే అవకాశం ఉంది. అంటే ఒక్క సంవత్సరం పాలసీ పొందిన తర్వాత లబ్ధిదారుడికి ప్రమాదం జరిగితే యాభై శాతము, దివ్యాంగుడిగా ఉంటే రెండు లక్షల యాభై వేల రూపాయలు అందుతాయి. అదే హండ్రెడ్ పర్సెంట్ ఉంటే ఐదు లక్షల పరిహారం పొందేందుకు అవకాశం ఉంటుంది. చూసారా లేబర్ కార్డు వల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో? అందుకే మనం చేసే పనుల్లో ఏదైనా సరే, ఏ టైంలో అయినా సరే మనకి ఏదో ఒకటి జరగవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా లేబర్ కార్డును ప్రతి ఒక్కరు అప్లై చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా లేబర్ కార్డు ఎంతో అవసరం అనేది ఈ వీడియో ద్వారా మీరు తెలుసుకోండి.